ముఖ్యమంత్రి గారి సభ కాక ముఖ్యమంత్రి గారి సభకు పోతే ఇది విజయోత్సవ సభ అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఎన్నికలు అనేది నామ మాత్రమే. మూడు తారీఖు పదమూడు తారీఖు ఏదైతే ఎన్నికలు జరుగుతున్నాయో, పోలింగ్ జరుగుతుందో దాంట్లో గడ్డం వంశీకృష్ణ గారు గెలవడం నూటికి నూరు శాతం ఖాయం, అందులో ఏ రకమైన సందేహం లేదు. తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తాడు. ఇంతకుముందు విజయ్ మాట్లాడుతూ చెప్పిండేదో మా ప్రాంతం అని చెప్పి, మీ ప్రాంతం మీరు చూసుకుంటే మా ప్రాంతం ఎటు పోవాలి మరి? శ్రీధర్బాబు గారు మొత్తం ఏడు ఏడు అసెంబ్లీలకు ఇన్ఛార్జ్ ఆయన. మీ ప్రాంతం మా ప్రాంతం ఆయన చెప్తే నేను కూడా చెప్తా. మరి మేము మేము ఇవ్వకుండా మీకు నీళ్ళు రానే రావు, మమ్మల్ని దాటే రావాలి మీకు నీళ్ళు. సరే, వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా ఒక్కటి మాత్రం వాస్తవం, మంచిర్యాల కానీ బెల్లంపల్లి కానీ చెన్నూరు కానీ ఏ రకమైన నీటి సమస్యలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఏం కావాలన్నా కూడా మమ్మల్ని మనం దాటే పోవాలి. వాళ్ళు ఖచ్చితంగా మనం తీసుకున్నాక మనకి ఇచ్చినాక అక్కడ పంపిద్దాం, కానీ ఏ రకమైన ఇబ్బంది ఏం లేదు. కాకపోతే వాళ్ళు కూడా మన తమ్ముళ్ళు అనలే, అందరం కలిసి చేసుకుందాం. కానీ మీరు మాది మేము అంటే మేము సపరేట్ అయితే మేము కూడా చూసుకుంటాం మరిగా. ఇక తప్పకుండా ఇంతకుముందు విజయ్ చెప్పిండు ఎంత మెజార్టీతో గెలుస్తారని, ఖచ్చితంగా చెప్తాను, ఇది రెండు లక్షలు దాటితే మెజార్టీ ఏం సందేహం అవసరం లేదు. రెండు లక్షల మెజార్టీతో ఖచ్చితంగా వంశీకృష్ణ గెలుస్తాడు. ఇక మిగిలినవి చాలా పెద్దలు చాలా చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రజలకు ఏది చెప్పిందో ఎన్నికల సందర్భంగా చెప్పింది, ఇప్పటి వరకు దాదాపుగా ఆరు హామీలకెళ్ళి నాలుగు హామీలు పూర్తి చేసుకొని మిగతా రెండు హామీలు కూడా ఎన్నికల కోడ్ వలన చేయలేకపోయినా తప్పితే వాళ్ళ లెక్క మోసం చేసి ఎన్నికలప్పుడు వాగ్దానాలు చేసి ఎన్నికల తర్వాత మేనిఫెస్టో తీసేసి అల్మార్లు పెట్టి మళ్ళీ ఎన్నికలు వచ్చే ముందు చేసే పార్టీ మాది కాదు. కాంగ్రెస్ పార్టీ అనేది మేము ప్రతిదీ ఓట్ల కోసం చేయం, ప్రజలకు ప్రజలు నమ్ముకున్న ప్రజల కోసం చేస్తాం కదా తప్పితే ఓట్ల కోసం చేసే ప్రసక్తి లేదు. ఇవాళ అది ఆ రకంగా స్కీములు ఉచిత బస్సు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, లేకపోతే రెండు వందల యూనిట్ల కరెంటు కానివ్వండి, లేకపోతే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, ఇవన్నీ చెప్పినవి చేసుకుంటూ వస్తున్నాం. మిగిలిన ఇందిరమ్మ ఇల్లు కానీ లేకపోతే పెన్షన్ల విషయం కానీ ఇవన్నీ కూడా పైప్ లైన్లు ఉన్నాయి. ఎన్నికలు కూడా అయిపోయినాక మొత్తం అప్లికేషన్ వచ్చినాయి, అప్లికేషన్ సార్ట్అవుట్ చేసి కంపైల్ చేసిన తర్వాత దాంట్లో ఏవేవో అర్హులు అనేది నిర్ణయం చేసుకొని గ్రామాలకు పోయి గ్రామ సభలు పెట్టి ఇందిరమ్మ కమిటీల ద్వారా ఎన్నిక చేయడం జరుగుతున్న ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమం కూడా వచ్చే రెండు మూడు నెలలు అయిపోతుంది. ఈ ఎన్నికలు అనేటి పెద్దపల్లి ఖచ్చితంగా ఒక్కటి మాత్రం చెప్తాను, ఈరోజు రాష్ట్రంలో గెలిచే మొట్టమొదటి సీటు పెద్దపల్లి, అందులో ఏ రకమైన సందేహం లేదు. కాకపోతే యువకుడు వంశీకృష్ణ గారు చెప్తాను, గెలిచినాక మమ్మల్ని మర్చిపోకుండా ఓట్లు అందరి ఓట్లు ఎత్తున గెలుస్తాను బాబు, ప్రతి ప్రాంతాన్ని గుర్తుపెట్టుకొని మా కాన్స్టిట్యూన్సీ తిరిగినప్పుడు చాలా వాగ్దానాలు చేసిన వాగ్దానాలు గుర్తుపెట్టుకొని అవన్నీ చేయాలి.
ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇవాళ పది సంవత్సరాల మీ పోరాటమే, పది సంవత్సరాలు మీరు ఏదైతే కష్టపడ్డారో వాళ్ళ లెక్క ఇవాళ చూసిండ్రా, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఓడిపోయినాక వంద రోజుల లోపల చిన్నప్పుడు ఉసుక గూళ్ళు కట్టినట్టు ధనధన కూలిపోతాను, ఎక్కడో అక్కడ వారిపోతాను. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు పెట్టినా, జైల్లోకి పంపినా, ఏం చేసినా కూడా పది సంవత్సరాలు వాళ్ళకు పోరాడి ఎదురుగా నిలబడి పోరాడి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ఖచ్చితంగా మీ కృషి, మీ పట్టుదల, మీ కసితోటే ఇవాళ మేమందరం ఇక్కడ కూర్చొని మాట్లాడే పరిస్థితి వచ్చింది మాకు. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని పార్టీ ఎప్పటికీ మరవదు, పార్టీ మిమ్మల్ని ఎప్పటికీ ఇడిచిపెట్టదు. ఎవరైతే కింది స్థాయి కార్యకర్తలను ప్రత్యేకంగా వాళ్ళకి చెప్తున్నాం, మిమ్మల్ని అందరినీ ఖచ్చితంగా చూసుకుంటాం, కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటుంది. అదేవిధంగా ఏదైతే ప్రజలు ఇవాళ ఈ దేశంలో జరిగే పరిస్థితులు దేశాన్ని ముక్కలు చెక్కలు చేసే ప్రయత్నం జరుగుతుంది, దాని నుంచి కాపాడడానికి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, సిక్, కసాయి ఎవరైనా కూడా అందరినీ కలిపి అందరినీ హక్కున చేసుకుని అందరినీ కడుపులో పెట్టుకుని కాపాడుకునే party Congress party. Congress party మొదటి నుంచి వీళ్ళందరినీ కలుపుకొని పోయే పార్టీ. ఇవాళ ఏదైతే పార్టీ ఉన్న మతాల పేరిట వస్తున్నారు, ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళకు అడుగు ఓటాకి అడుగులేదు. ఎందుకంటే ఇక్కడ పక్క కాళేశ్వరం కనబడుతుంది, కాళేశ్వరం బాధితులం మేము, మంచిర్యాల చెన్నూరులో కాళేశ్వరం బాధితులం. ఇవాళ వర్షాకాలం అది అది మొన్న దిగిపోయింది కాబట్టి ఈ సంవత్సరం బతికిపోయినాం. లేకపోతే ప్రతి సంవత్సరం వర్షాకాలం వస్తే ఎంత మునుగుతుందో, ఎక్కడ దాకా మునుగుతుందో చూసే పరిస్థితి తీసుకొచ్చింది నీళ్ళు మంచిర్యాలకు. ఈ మీద చెన్నూరు కానీ లక్షపేట మంచిర్యాల మా ఏరియాలో పంటల నష్టం కూడా జరుగుతుంది. ఈ రకంగా చేసి లక్ష కోట్లు ఖతం చేసి ఇవాళ వచ్చి మళ్ళీ మమ్మల్ని పట్టుకొని ఆ ప్రాజెక్టు ఇట్లా పోయి ఒకటి కొంగుతే ఏమవుతాడో కొంగి అదేమన్నా రోడా కొంగేదందుకు రోడ్డు కాదు అది, అది లక్షల క్యూసెక్కులున్న డ్యామ్. మనం బ్యారేజ్ బ్యారేజ్ కుంగితే మొత్తం పోతుంది, ఊళ్ళో కూలు కొట్టుకుపోతే కుంగితే ఏమవుతాడో సిమెంట్ బస్తాలు పెడితే రిపేర్ అవుతాడు. నువ్వు ఉన్నప్పుడు మరి నిజేలే, నువ్వు అక్టోబర్లో అయింది కదా, అక్టోబర్లో చేసి ఇడిచిపెట్టి నీళ్ళు ఇడిచిపెట్టి చేస్తే తెలుస్తుండే కదా, అప్పుడు ఓట్లు పోతే ఓట్లు మొత్తం పోతాయని అప్పుడు ఇటు నువ్వు ఆ రిపేర్లు మొదలుపెట్టి ఆ కూలిపోతే అప్పుడు తెలుస్తుండే నీకు ముప్పై తొమ్మిది కాదు మూడు సీట్లు కూడా రాబోవు. ఇవాళ వచ్చి మీరు మాట్లాడే హక్కు లేదు, టీఆర్ఎస్లకు కొట్లాడే హక్కు లేదు. వాళ్ళు ఎన్నికలలో ఏదైతే వాగ్దానం చేసినా ఒక్కటంటే ఒక్కటి చేయలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు చేయలేదు, రుణమాఫీ చేయలేదు. ఇక చాలా మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటలకు వాళ్ళ మాటలనే అర్థమవుతుంది, వాళ్ళ భాషలు అర్థమవుతుంది. ఏంటంటే వాళ్ళు ఓడిపోయినరు, ఓటమిని అంగీకరించారు. ఇవాళ ఏ సర్వే చూసినా కూడా వాళ్ళ అకౌంట్ తెరిచే పరిస్థితి లేదు, వాళ్ళకి ఒక్క సీట్ ఏదొస్తుందని చెప్పే పరిస్థితి లేదు. ఇక మిగిలింది ఇంకోటి బీజేపీ. వీళ్ళు కొత్త బిచ్చగాళ్ళు. ఇప్పటికి రాముణ్ణి బజార్లో పెట్టి రోడ్డు మీద పెట్టి మూడు సార్లు కొట్లాడుకున్నారు, మళ్ళీ రాముని పట్టుకుని వస్తాను. రాముడు వీళ్ళందరికన్నా ముందు మనకు తెలుసు, ఈ బీజేపీలో పుట్టక ముందు ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుట్టింది. దానికన్నా ముందే మనం సీతారాముల కళ్యాణం చేసినాం, ఆంజనేయ స్వామిని తెలుసుకుని అన్నీ చేసినాం. ఇవాళ వాళ్ళు వచ్చి రాముని గురించి మనం చెప్పడం అవసరం లేదు. ఇక చెప్తే వాళ్ళు ఏమంటారంటే మోడీ గురించి, మోడీ ఏం చేయలే, మోడీ చేసింది ఒక్కటే.
మోడీ చేసింది ఒక్కటే, ఏదైతే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. పది సంవత్సరాలకు ఇరవై కోట్ల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ ఇవ్వలేదు. అది ఇవ్వకపోతే ఇవ్వకపోతే ఇవ్వపోయా కానీ కరోనా పేరు చెప్పి ఏడు కోట్ల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు తీసేసి రోడ్డు మీద పడేసిండు. ఈ సామెత ఎట్లుందంటే మన తెలంగాణలో ఏదో కొండ నాలుక మంది వస్తే ఉన్న నాలుక పోయినట్టు ఆ ఉద్యోగం అవైతే రాలే కానీ ఈ నాలుక కూడా పోయి మొత్తం ఉన్న ఉద్యోగాలు తీసేసిండు. ఇవాళ ప్రత్యేకంగా యువకులు చెప్తాను, యువకులు చెప్పేది ఒకటే, మీరు మీ అమ్మ నాన్న డబ్బులున్నా లేకున్నా ఒక పూట తిని ఒక పూట ఉపవాసం మీరు చదివించారు. వాళ్ళ మీద వాళ్ళు మీ మీద బాగా ఆశలు పెట్టుకున్నారు. మీరు ఏదో కష్టపడి చదువుకున్నారు, ఆ తర్వాత ఏదో చేస్తే మీరు అందరు రేపు వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తారని. ఇవాళ మీరు వీళ్ళ చక్కర్ల పడి రాముడు అని చెప్పి రాముడు వాళ్ళందరూ కాదు మన అందరికీ ఉన్నది. ఖచ్చితంగా చెప్తున్నా, ఈ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో బీజేపీ వచ్చే ప్రసక్తి లేదు. ఇవాళ మీకు మోడీ మరి పదిహేను నుంచి ఏమైనా ఇల్లు ఇచ్చిండా, లేకపోతే ఏమో ఇంకేమైనా వడ్లకి రైతులకు ఏమైనా ఇచ్చిండా, లేకపోతే మహిళలకు ఏమైనా ఇచ్చిండా, ఇంకెవరికి ఇచ్చి చెప్పండి. వాళ్ళు బీజేపీ పార్టీ అనేది పూర్తి క్యాపిటలిస్టుల పార్టీ, వ్యాపారస్తుల పార్టీ. ఆ పార్టీ అది కూడా దాని రంగు ఇప్పుడు మారిపోయింది. ఇదివరకు ఏంటంటే బీజేపీ వ్యాపారస్తుల పార్టీ, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఓన్లీ గుజరాత్ వ్యాపారస్తుల పార్టీ మాత్రమే. మొత్తం దేశ సంపద తీసుకుపోయి గుజరాత్లో పెట్టి గుజరాత్ వాళ్ళతోటి పది మందితోటి ఈ దేశాన్ని నడపాలని చూస్తున్న మోడీగాడు. మర్చిపోయి కూడా మీరు వేస్తే ఓట్లు వేస్తే మాత్రం బీజేపీకి వేసినా కాంగ్రెస్ మన టీఆర్ఎస్కి వేసినా కూడా ఇద్దరికి వేసినా కూడా ఎండిపోయిన చెట్టుకి వేసినట్టు ఎండిపోయిన చెట్టుకు నీళ్ళు పోతే ఏమవుతుంది? ఎండిపోయిన చెట్టుకు నీళ్ళు పోతే ఆకులు రావు. ఆ బీజేపీ పరిస్థితి అదే, టీఆర్ఎస్ పరిస్థితి అదే. గుర్తుపెట్టుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యువకుడు, వారి కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉన్నది. వారి తాతగారు పెద్దలు వెంకటస్వామి గారు ఈ పెద్దపల్లి పార్లమెంటుకు పార్లమెంటు సభ్యునిగా, అదేవిధంగా కేంద్ర మంత్రి కూడా పనిచేసిండ్రు, చాలా సేవలు చేసిండ్రు. వారి తండ్రి గారు కూడా ఇదివరకు పార్లమెంటు సభ్యులుగా ఉన్నారు, ఇప్పుడు చెన్నూరు శాసనసభ్యులు ఉన్నారు. చదువుకున్న యువకుడు, యువకులకు కొంత యువకులకు అవకాశం ఇస్తే యువకుల ద్వారా కొంచెం అభివృద్ధి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయానికి ఈ నియోజకవర్గంలో ఉన్న ఏడుగురు శాసనసభ్యులను కట్టుబడి అందరం కలిసి పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీతో.